వైఎస్ షర్మిల జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెళ్ళు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముద్దుల కూతురు. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మాదిరిగా ప్రేమించే కూతురులాగా భావించే వ్యక్తి షర్మిల అని అంటుంటారు. కానీ ఏం జరిగిందో తెలియదు కానీ ఒక్కసారిగా శత్రువుల స్థానంలోకి ఇద్దరు వచ్చేశారు. అటు అన్నన్న తనకు పడకుండా, చెల్లెన్న తనకు పడకుండా స్థాయికి వాళ్ళ కోపాలు వచ్చేశాయి. పరిస్థితులు ఏవైనా, ప్రభావాలు ఏదైనా, పొలిటికల్గా డ్యామేజ్ ఎంత చేయాలో jagan గారికి అంత డ్యామేజ్ షర్మిలమ్మ చేసేసింది. chandrababu షర్మిల ఒక్కటే అని వైసీపీ ఆరోపిస్తోంది. ఈ ఆరోపణలు నిజమా అబద్ధమా అటుంచితే తాజాగా వైఎస్ షర్మిల గారు తన వదిన వైఎస్ భారతి గారికి అండగా నిలిచి శభాష్ అనిపించింది. వాస్తవానికి వైఎస్ భారతి గారిపై ఇటీవల ఓ ఎదవ అనుచిత వ్యాఖ్యలు చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం వాడు జైల్లో కూడా ఉన్నాడు. అలాంటి వ్యక్తులను పెంచి పోషిస్తున్న వాళ్ళు మీరే అంటూ వైఎస్ షర్మిల చాలా ఫైర్ అయిపోయారు. సోదరుడు జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయంగా విభజిస్తున్న షర్మిల ఆస్తుల విషయంలో తలెత్తిన విభేదాలు రాజకీయంగా కూడా వారి మధ్య దూరం చాలా పెంచేశాయి. ఒకరి ఓటమిని ఒకరు కోరుకునే విధంగా ఆ పరిస్థితి దాటివేసింది. ఇటువంటి తరుణంలో ఆసక్తికరణ పరిణామం ఏంటయ్యా అంటే షర్మిల వైఎస్ భారతి గారిపై జరిగిన దారుణమైన భయంకరమైన ఆ మాటలను చాలా తీవ్రంగా ఆమె ఖండించింది. ఐటీడీపీ కార్యకర్త కిరణ్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంపై చేసిన అనుచిత వ్యాఖ్యల సంగతి మనకు తెలుసు కదా. ముఖ్యంగా jagan సతీమణి భారతిని ఉద్దేశించి అనరాని మాటలు అన్న విధవవాడు తన వాదన తన వదిన వైఎస్ భారతికి మద్దతుగా షర్మిల ముందుకొచ్చారు. మరోవైపు ఇలాంటి వ్యాఖ్యలు వీడియోను చిత్రీకరించి షేర్ చేసిన యూట్యూబ్ ఛానల్పై కూడా కేసు వేయాలి అంటూ ఆమె ఫైర్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారితో షర్మిల గ్యాప్ ఏర్పడడానికి భారతి ఒక కారణమని ఆరోపణలు ఉన్న సంగతి తెలిసిందే. ఇప్పుడు అదే భారతి గారికి షర్మిల అండగా నిలబడటం నిజంగా విశేషం. ఈ ఘటన నేపథ్యంలో షర్మిల ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేశారు. భారతీరెడ్డి గారి మీద సోషల్ మీడియా వేదికగా చేసిన వ్యాఖ్యలు చాలా బాధాకరమన్నారు ఆమె. ఇలాంటి నీచపు కామెంట్స్ తీవ్రవాదంతో సమానమన్నారు. ఈ సైకోగాళ్లను నడి రోడ్డు మీద ఉరి తీసినా తప్పు లేదని, తప్పుడు కూతలు కూసిన వెధవలను రేటింగ్స్ కోసం ఎంటర్టైన్ చేసే యూట్యూబ్ ఛానళ్లపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందేనన్నారు ఆమె. కూటమి టీడీపీ, జనసేన పార్టీ, బీజేపీ ప్రభుత్వాన్ని సాటి మహిళగా డిమాండ్ చేస్తున్నాను. సమాజం ఇలాంటి మకిలి చేష్టలు హర్షించదు. ఏ పార్టీ వాళ్ళైనా ఎంతటి వాళ్ళైనా శిక్ష పడాలి. వ్యక్తిత్వ హననానికి పాల్పడే నీచపు వ్యవస్థ ఒక మన రాష్ట్రంలోనే ఉందన్నారు వైఎస్ షర్మిల. ఈ విష సంస్కృతికి బీజం వేసింది వైసీపీ పార్టీ అని తెలుగుదేశం పార్టీలే అన్నారు. సోషల్ మీడియా వేదికగా అసభ్యకర పోస్టులు పెట్టే సైతాన్ సైన్యానికి రెండు పార్టీలే ఆదర్శం. అధికారాన్ని అడ్డుపెట్టుకుని అచ్చం నీచం మానం మర్యాద లేకుండా ప్రవర్తిస్తుంటారు. రక్త సంబంధాన్ని మరిచారు. రాజకీయ కక్షతో కుటుంబాలను రోడ్డు మీదకి ఈడ్చారు. మనిషి పుట్టుకను అవమానించి రక్ష రాక్షసానందం పొందారు. అన్యం పుణ్యం ఎరగని పసిపిల్లలను సైతం గుంజారు. అక్రమ సంబంధాలు అంటగట్టారు. మీరు పెంచి పోషించిన కాలకేలే ఇప్పుడు వ్యవస్థను భ్రష్టు పట్టిస్తున్నారు. ఈ దారుణ సంస్కృతిని వెలివేయడానికి అన్ని పార్టీలు ముందుకు రావాలి అంటూ వైఎస్ షర్మిల చాలా స్పీడ్గా, చాలా ఘాటుగా, అగ్రెసివ్గా తాను ఈ పోస్ట్ పెట్టడం జరిగింది.
ఈ సందర్భంగా షర్మిల తీవ్ర పదజాలాలు ఉపయోగించారు. అధికారాన్ని అడ్డుపెట్టుకుని ఉచ్చం నీచం మానం మర్యాద లేకుండా ప్రవర్తించారు. ఇలా ప్రవర్తించడానికి కారణం కూడా మీ రెండు పార్టీలే అంటూ కూడా ఆమె టీడీపీని వైసీపీని అంటూనే వైఎస్ భారతి గారిపై జరిగిన ఈ దారుణమైన వ్యక్తిత్వ హననానికి నిజంగా బాధాకరం, బాధపడుతున్నట్టు కూడా ఆమె చెప్పుకొచ్చారు. ఎంతైనా రక్త సంబంధం రక్త సంబంధమే, ఎవరైనా వాళ్ళు వాళ్ళు ఒకటే. ఎప్పటికైనా జరగాల్సినది జరుగుతున్నప్పటికీ కలవాల్సిన రోజు వస్తే ఖచ్చితంగా అందరూ కలిసి ఒక్కటై యుద్ధం చేయాల్సిన అవసరం ఉంది ఈ దొంగల మీద అన్నది ప్రజల కోరిక. మరి ఆ ప్రజల కోరిక నెరవేరుతుందో నెరవేరదో తెలియదు కానీ వైఎస్ jagan షర్మిల ఇద్దరు ఏదో రోజు కలవాలని మనసారా కోరుకుంటూ ఈ వీడియోకి లైక్ కొట్టండి.